Hi friends, welcome to Telugu tourist YouTube channel. ఈరోజు మనము జగదల్పూర్లో ఉన్నామన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ telugutourist. ప్రజెంట్ మీరు చూస్తున్న ఈ జంక్షన్ వచ్చేసి చాందినీ చౌక్ అంటారన్నమాట. మన వీడియో వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ చాందినీ చౌక్ వచ్చి చతిస్గడ్ రాష్ట్రం బస్తార్ జిల్లాలోని జగదల్పూర్ అనే ప్రాంతంలో ఉంది. అయితే మీరు ఇప్పుడు ఈ జగదల్పూర్ నుంచి chitrakote water falls journey ఎలా ఉంటుంది ఏందనేది చూడబోతా ఉన్నారు. ఈ జగదల్పూర్ నుంచి వాటర్ ఫాల్స్కి వచ్చేసి నలభై కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట. దాని గురించి ఈ వాతావరణం కానీ క్లైమేట్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూడబోతూ ఉన్నారు. అంతేకాకుండా మన ఆంధ్ర రాష్ట్రాల నుంచి ఎవరైనా సరే ఈ chitrakote water falls రావాలనుకుంటే ఎలా రావాలి, ఏంటి, తర్వాత బడ్జెట్ ఎంత అవుతుంది, దాని గురించి ఫుల్గా అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. కొత్తగా ఈ నా ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? ఇక లేట్ చేయకుండా మనం వచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. యాక్చువల్గా నేనైతే ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి ఈ చిత్రకూటకు వచ్చానమాట. దగ్గర దగ్గరగా ఆరు వందల నలభై ఏడు కిలోమీటర్లు ఉంటుంది కనిగిరి నుంచి చిత్రకూటికి. సో కనిగిరి టు chitrakote బడ్జెట్ ఎంత అయింది, తర్వాత స్టే చేసేదానికి ఈ లాడ్జెస్, తర్వాత వగేరా వగేరా ఉంటుంది కదా మనకి ఖర్చులు, అవన్నీ ఎలా అయిందనేది నేను ఈ వీడియోలో చెప్తాను. అదేవిధంగా మీరు వేరే ప్రాంతాల నుంచి రావాలనుకునే వాళ్ళకు కూడా ఎక్కడి నుంచి వస్తే మీకు ఈ chitrakote water falls అనేది మీకు కొంచెం నియర్ బై ఉంటుంది ఏందనేది మొత్తం ఈ వీడియోలో చూద్దాం. కాబట్టి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కనిగిరి నుంచి చిత్రకూటకి వెళ్ళాను కాబట్టి సింపుల్గా కనిగిరి నుంచి చిత్రకూటకి ఎలా వెళ్ళాను, తర్వాత కాస్ట్ ఎంత అయిందనేది ఒక వంద రూపాయలు అటు ఇటుగా కాస్ట్ ఎంత అయిందనేది నేను మీకు ఇప్పుడు వివరిస్తాను అనమాట. Kanigiri to Ongole, Ongole to Vijayawada, Vijayawada to Jagdalpur, ఈ విధంగా నేను వెళ్ళాను అనమాట. కనిగిరి నుంచి ఒంగోలుకి, ఒంగోలు నుంచి జగదల్పూర్కి వచ్చేసి డైరెక్ట్ బస్సులు ఏం లేవు అనమాట. వారంలో ఒకే ఒక సర్వీస్ మాత్రం ఉంటుంది, ఇంకా మిగిలిన రోజుల్లో డైరెక్ట్గా లేదు. అది కూడా ఏంటంటే తిరుపతి టు జగదల్పూర్ గుప్తా ట్రావెల్స్లో మాత్రమే ఉంటుందన్నమాట. అది ప్రతి వారం సోమవారం మాత్రమే వస్తుంది. మిగిలిన రెండు మూడు రోజుల్లో వచ్చేసి ఆ బస్సు గుంటూరు దాకే వస్తుంది అనమాట. సో డైరెక్ట్గా ఫ్రీక్వెంట్గా బస్సులు అయితే ఏం లేవు, వీక్లీ వన్స్ గుప్తా ట్రావెల్స్. ఒకవేళ మీరు విజయవాడ నుంచి travel చేసే వాళ్ళైతే విజయవాడలో మధ్యాహ్నం పన్నెండున్నర ఒక గంటకి ఆ ప్రాంతంలో ఆర్టీసీ బస్సు ఎక్స్ప్రెస్ ఉంటుంది, అది డైలీ ఉంటుంది అనమాట. అందులో మీరు జగదల్పూర్ వెళ్ళొచ్చు అనమాట. ఒకవేళ ట్రైన్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం విజయవాడ నుంచి అయితే ట్రైన్లు ఏం లేవు, డైరెక్ట్గా మనకి వైజాగ్ నుంచి మాత్రమే ఉన్నాయి. వైజాగ్ టు కిరుండల్ ఎక్స్ప్రెస్ అని కిరుండల్ పోయే బస్సు ట్రైను, సారీ క్షమించాలి, Vizag to Kirandul super fast express. మన వైజాగ్లో ప్రతిరోజు, అది కూడా ప్రతిరోజు ఉంటుంది అక్కడ ట్రైను.
నైట్ నైన్ థర్టీకి వస్తుంది అనమాట. నైన్ థర్టీకి బయలుదేరితే early morning three thirty or ఫోర్కి మీరు జగదల్పూర్ రీచ్ అవ్వచ్చు. జగదల్పూర్ నుంచి మళ్ళీ మనము చిత్రకూట్కి వెళ్ళాలంటే నలభై కిలోమీటర్ల ప్రయాణం ఉంటుందన్నమాట. నేనైతే కనిగిరి టు విజయవాడ వచ్చి విజయవాడ నుంచి బస్సులో వచ్చాను కాబట్టి మొత్తం నాకు దగ్గర దగ్గరగా థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఇంకా నేను మధ్యలో చిన్న చిన్న ఆటోలు కావచ్చు అవి ఇవి అన్నీ కలిపి చెప్తున్నా, థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వచ్చింది. అదే కానీ ట్రైన్కి వచ్చే వచ్చినట్టయితే మనం తీసుకునే క్లాసెస్ని బట్టి, అంటే థర్డ్ ఎకానమీ కావచ్చు, సెకండ్ ఏసీ, ఫస్ట్ ఏసీ, వాటిని బట్టి బేస్ చేసుకొని మినిమం ఇది ఒక ఫోర్ హండ్రెడ్ అదొక ఫోర్ హండ్రెడ్ వేసుకున్నా కూడా థౌజండ్ రూపీస్లో వచ్చేసి మనం ట్రైన్కి అయితే జగదల్పూర్ వెళ్ళొచ్చు అనమాట. అయితే జగదల్పూర్ రీచ్ అయిన తర్వాత మీరు ఏ హోటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడే మీకు ట్రావెల్స్ అందుబాటులో ఉంటాయి అన్నమాట. బైక్ రెంటల్ బైకులు కావచ్చు, తర్వాత కార్లు కావచ్చు, క్యాబ్స్, ఇవి కూడా మీకు ఖచ్చితంగా అందుబాటులో ఉంటాయి. అవి రేట్ ఏంటంటే ఒక్కొక్క బండి కేటగిరీని బట్టి ఏసీ, నాన్ ఏసీ, లేదా ఇద్దరు ముగ్గురు ఒక్కరు, లేదా టైమింగ్ మీకు ఆల్రెడీ చెప్పాను. ఈ జగదల్పూర్ సరౌండింగ్లో అంటే chitrakote జగదల్పూర్ సరౌండింగ్లో దగ్గర దగ్గరగా ఐదు వాటర్ ఫాల్స్ ఉన్నాయని దాన్ని బేస్ చేసుకుని ప్యాకేజీని బట్టి ఉంటుంది. ఐదు చూడాలన్నా, రెండు చూడాలన్నా, ఒకటి చూడాలన్నా, లేదంటే వేరే ప్రాంతానికి ఏదన్నా దేవాలయాలకు వెళ్ళాలన్నా ఏంటనేది మీరు చెప్తే దాన్ని బేస్ చేసుకొని స్టార్టింగ్ టూ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది అనమాట. ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు కూడా ప్రైస్ అయితే ఉంటుంది. నేనైతే బైక్ తీసుకున్నాను అనమాట. నాకు బైక్ వచ్చేసి పర్ డే వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, ఒక పెట్రోల్ వచ్చేసి మన ఇష్టం, అంటే మనం ఎన్ని కిలోమీటర్లు తిరుగుతున్నామో దాన్ని బేస్ చేసుకుని పెట్రోల్ ఉంటుంది. ఓవరాల్గా నాకు జగదల్పూర్ నుంచి మళ్ళీ తిరిగి chitrakote పోయి రావడానికి సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అయిందనమాట. టూ హండ్రెడ్ వచ్చేసి పెట్రోల్, ఫైవ్ హండ్రెడ్ వచ్చేసి బైక్ రెంట్. సో ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా నేను తీసుకున్న బైక్ కావచ్చు, లేదంటే నేను స్టే చేసిన హోటల్ గురించి డీటెయిల్స్ మీకు ఏదైనా కావాలనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ హోటల్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది, తర్వాత హోటల్కి సంబంధించినటువంటి రూమ్ రెంట్ ఎంత ఉంది అనేది కూడా మొత్తం మీకు ఒక వీడియో రూపంలో నేనైతే మీకు ఫుల్ వీడియో చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇకపోతే ఫ్రెండ్స్, సింపుల్గా మీరు ఎవరైనా సరే chitrakote water falls మీరు వెళ్ళాలంటే ఖచ్చితంగా జగదల్పూర్ అయితే రావాలన్నమాట. సో జగదల్పూర్ రావాలంటే వైజాగ్ నుంచి ట్రైన్ ఉంటుంది, అదేవిధంగా విజయవాడ నుంచి బస్సు ఉంటుంది. జగదల్పూర్ వచ్చి జగదల్పూర్లో రూమ్ తీసుకోవాలా. తర్వాత అక్కడ నుంచి జగదల్పూర్ నుంచి చిత్రకూట్కి నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. తర్వాత ఇంకా రెండు మూడు రకాల వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళొచ్చు అనమాట.
అయితే డైరెక్ట్గా మళ్ళీ ఈ జగదల్పూర్ నుంచి కూడా చిత్రకూటకి అయితే డైరెక్ట్గా గవర్నమెంట్ బస్సులు కావచ్చు, లేదంటే ఆటోలు కావచ్చు, ఏం లేవు. సొంత వెహికల్స్ మనం వెళ్ళాలి. సో ఆల్రెడీ చెప్పాను కదా, రెంటల్ బైకులు కానీ రెంటల్ కార్లు ఉంటాయని చెప్పేసి. సో రెంటెడ్ కార్లు మనం వెళ్ళొచ్చు. రైట్, ఇక్కడ నుంచి ఏ నుంచి మనము ఈ క్లైమేట్ చూసుకుంటా, రోడ్డు ఎలా ఉంది ఏంటి చూసుకుంటా ఫైనల్కి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఏ ఏ ఊర్లు వచ్చినాయి ఏంటి అనేది మనకు అక్కడ ఉండేటువంటి ఊర్ల పేరు తెలియదు కాబట్టి చూసుకుంటూ అలాగ వెళ్ళిపోదాం. సో ఇలాంటి మంచి ఇంట్రెస్ట్ వీడియోస్ మీకు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.
Hello friends, welcome to Chitrakote water falls. కనిపిస్తుంది కదా, మన పెద్ద ఆయన ఎంట్రన్స్లో ఉన్నాడు. chitrakote water falls ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మనకు మొత్తం బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ ఇది ఈ పక్క ఉంటుంది అనమాట. బస్ పార్కింగ్లు, బైక్ పార్కింగ్ అయితే ఫీజు అయితే తీసుకోలేదు. తర్వాత ఎంట్రీ ఫీజు కూడా ఏం లేదు. కాకపోతే ఈ కార్కి బస్కి పార్కింగ్ ఉందా, బా పార్కింగ్ ఫీజు ఉందా లేదా అనేది కొంచెం ఐడియా లేదన్నమాట. మీకు ఎవరికైనా తెలిస్తే ఆల్రెడీ ఈ ఏరియాకి వచ్చిన వాళ్ళు ఈ వీడియో కానీ చూస్తున్నట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే chitrakote water falls అయితే రీచ్ అయ్యాం. స్ట్రైట్గా కనిపిస్తూ ఉంది కదా, అటు వెళ్తే మీకు వాటర్ ఫాల్స్ ఉంటుంది అనమాట. జర్నీ అనేది చాలా బాగుంది. వచ్చేటటువంటి రోడ్లో ఆ క్లైమేట్ కూడా చాలా అంటే చాలా కూల్గా ఉందన్నమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. chitrakote water falls గురించి ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు రెండు వెళ్ళి చూడొచ్చు. మళ్ళీ మంచి వీడియోతో తిరిగి మీ ముందుకు వస్తా. అంతవరకు టాటా, బై బాయ్, సెలవు.